నమస్కారం. మీ Lifestyle ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక మాసం ప్రారంభం ముగింపు తేదీలు ఎప్పుడు ఉన్నాయి, కార్తీక మాసంలో పూజ ఏ విధంగా చేయాలి, కార్తీక మాసంలో ప్రతిరోజు తలస్నానం చేయాలా అనేటువంటి విషయాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపావళి అమావాస్యతో అశ్వయుజ మాసం పూర్తవుతుంది. ఆ మర్నాడు పాడ్యమి నుంచి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ ఏడాది అమావాస్య తిథి అక్టోబర్ 20న దీపావళి జరుపుకుంటారు. ఆ మరుసటి రోజు కూడా సూర్యోదయం సమయానికి అమావాస్య ఉండడంతో కార్తీక మాసం అక్టోబర్ 22 బుధవారం నుంచి ప్రారంభమవుతుంది. దీపావళి పండుగను చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ సంతోషంగా జరుపుకుంటారు. దీపావళి తర్వాత రోజు నుంచి కార్తీక మాసం మొదలవుతుంది. హిందూ ధర్మంలో కార్తీక మాసం అత్యంత పవిత్రమైన మాసంగా పరిగణించబడుతుంది. కార్తీక మాసంలో భక్తులు శివుడిని విశేషమైన భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. స్కందపురాణ ప్రకారం ఈ మాసం గురించి ప్రత్యేకంగా ప్రస్తావించబడింది. ఇది పూజలు, వ్రతాలు, ఉపవాసాలు, వనభోజనాలు వంటి అనేక ఆచారాలను కలిగి ఉంటుంది. కార్తీక మాసానికి సమానమైన మాసమే లేదు. మహావిష్ణువుకి సమానమైన దైవం లేదు. వేదాలకు సమానమైన శాస్త్రం లేదు. గంగకు సమానమైన తీర్థం లేదు అని చెప్తారు. కార్తీక మాసంలో శివుడిని పూజించడం వలన విశేష ఫలితాలు పొందవచ్చు. శివాలయంలో రుద్రాభిషేకాలు, బిల్వదళ పూజలు, రుద్ర పూజ, అమ్మవారికి లక్ష కుంకుమార్చన ఇలాంటివి జరుపుతుంటారు. కార్తీక మాసంలో బిల్వపత్రాలతో శివుడిని ఆరాధించడం వలన స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేసి పూజలు చేస్తే ఎంతో మంచి ఫలితం ఉంటుంది. సాయంత్రం 5 తర్వాత చీకటి పడకముందు ప్రదోషకాలంలో శివుడిని ఆరాధిస్తే పుణ్యం కలుగుతుంది. ఇతి బాధలు తొలగిపోతాయి. శివాలయంలో ప్రదోషకాలంలో పూజలు చేయడం వలన సకల దోషాలు కూడా తొలగిపోతాయి. ఈ ఏడాది కార్తీక మాసం ఎప్పుడు మొదలవుతుంది అంటే కార్తీక మాసం ప్రారంభం తేదీ, పూజా విధానం, ఎన్ని కార్తీక సోమవారాలు వచ్చాయి, పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి మొదలైన వివరాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీకం నెల రోజుల్లో సోమవారాలు, జ్వాలాతోరణం, శివుడి ప్రాముఖ్యత తెలియజేసే బలిపాడ్యమి, ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. కార్తీక మాసంలో మొదటి 15 అధ్యాయాలు శివుడి ప్రాముఖ్యత, చివరి 15 అధ్యాయాలు విష్ణువు గురించి ఉంటుంది. కార్తీక మాసం 2025 ముఖ్య తేదీలు: కార్తీక మాస ప్రారంభం తేదీ అక్టోబర్ 21, కార్తీక మాసం ముగింపు తేదీ నవంబర్ 20, కార్తీక పౌర్ణమి నవంబర్ 5, హోలీ పాడ్యమి నవంబర్ 21న వస్తుంది. ఈ ఏడాది 4 కార్తీక సోమవారాలు వచ్చాయి. మొదటి సోమవారం అక్టోబర్ 27, రెండవ సోమవారం నవంబర్ 3, మూడవ సోమవారం నవంబర్ 10, నాలుగవ సోమవారం నవంబర్ 17. కార్తీక మాసం 30 రోజులు కూడా పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఈ 30 రోజుల పాటు ఏం చేయాలి, కార్తీక మాసంలో పాటించవలసినటువంటి నియమాలతో పాటు పూర్తి వివరాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో ముందుగా మన ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకొని తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయాలి. మీకు వీలు ఉంటే నది లేదా చెరువు దగ్గరికి వెళ్ళి స్నానం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఇవి మీకు అందుబాటులో లేనందువల్ల ఇంట్లోనే స్నానం చేయవచ్చు. మీరు స్నానం చేసే నీళ్ళల్లో పసుపు మరియు గంగ తీర్థం వేసుకొని స్నానం చేయడం వల్ల మనలో ఉన్న చెడు మొత్తం తొలగిపోతుంది, మంచి జరుగుతుంది అని పండితులు చెబుతుంటారు. కార్తీక మాసంలో సోమవారాలకు హిందూ సాంప్రదాయ ప్రకారం పొద్దున్నే లేచి పూజలు చేసే ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఈ రోజు శివునికి పూజలు నిర్వహించడం మంచిదిగా భావిస్తారు. ఉపవాసం ఉండడం వల్ల మీరు శివుని అనుగ్రహం ఎక్కువగా పొందుతారని నమ్మకం. కార్తీక మాసంలో ప్రతిరోజు తలస్నానం చేయాలి. కుదిరితే నది లేదా చెరువులో చెరువు నీటితో స్నానం చేయడం మంచిది. ఒకవేళ అనారోగ్య సమస్యలు ఉండి వీలు కుదరకపోయినా పర్వదినాలప్పుడు నది స్నానం చేస్తే మంచిది. రోజు చెయ్యలేని వారు కార్తీక మాసంలో వచ్చే 4 సోమవారాలు, వచ్చే 2 ఏకాదశులు, పౌర్ణమి నాడు ఖచ్చితంగా నది స్నానం చేసేటట్టు చూసుకోవాలి. కార్తీక మాసం అంతటా పరమశివుణ్ణి ఆరాధించి 30 రోజులు కూడా చేయాలనుకునేవారు 30 రోజుల పాటు తలస్నానం చేయాలి. అదేవిధంగా తలకి నూనె రాసుకోకూడదు. రోజు దీపారాధన చెయ్యాలి. దేవతార్చన చేసుకోవాలి. పురాణ పఠనం లేదా శ్రవణం చేస్తే మంచిది. కార్తీక స్నానాలు అయిపోయిన తర్వాత మీరు ముందుగా మీ ద్వారం ముందు దీపాలు పెట్టుకోవాలి. కార్తీక మాసంలో రోజువారీ పూజల్లో ప్రత్యేకంగా ఉదయం మరియు సాయంత్రం సమయం దీపాలను వెలిగించడం వల్ల పాపాలు తొలగిపోయి శుభాలు మరియు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. శివుని అనుగ్రహం పొందుతామని ప్రజలు ఎక్కువగా నమ్ముతారు. మన హిందూ సాంప్రదాయ ప్రకారం దీపారాధనకు విశిష్టత ఉంది. ఇంట్లో ఉన్న దేవుని ముందు మరియు తులసి కోట దగ్గర దీపారాధన చెయ్యాలి. అలా చేయడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుంది. దీపారాధన ఎలా చేయాలి అంటే ఇత్తడి కుందుల్లో కానీ, వెండి కుందుల్లో కానీ లేదా మట్టి ప్రమిదల్లో 2 వత్తులు కలిపి ఒక వత్తిగా చేసి సిద్ధం చేసుకోవాలి. దీపారాధనకి వాడవలసిన నూనె నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి వాడటం మంచిది. పెట్టిన దీపం దేవుని వైపు పెట్టాలి. శివాష్టోత్తరాలు మరియు విష్ణు సహస్రనామాలు చదవాలి. కార్తీక మాసంలో తులసి మొక్కకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. కార్తీక మాసంలో తులసి మొక్కకు ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ప్రతినిత్యం దీపారాధనతో తులసి చెట్టుకు దీపారాధన చేస్తారు. కార్తీక మాసంలో తులసి చెట్టు పూజ చేయడం వల్ల మీకు సంతాన సౌభాగ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో పూర్తి మాసం తులసి మొక్క దగ్గర దీపాలు పెట్టి రోజు పూజలు చేయడం, దీపాలు వెలిగించడం వల్ల చెడు శక్తులు తొలగిపోతాయని, ఆరోగ్యం, శ్రేయస్సు పొందుతారని నమ్ముతారు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి ఉన్న విశిష్టత చెప్పలేనంత గొప్పది. కార్తీక పౌర్ణమి నాడు నదిలో స్నానం చేసి 365 వత్తులతో దీపారాధన చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. పారే నీళ్ళల్లో దీపాలను వదిలిపెడితే సకల సంతోషాలు కలుగుతాయి. శివుని అనుగ్రహం లభిస్తుంది. కార్తీక మాసంలో ఆహారం, ఉన్ని బట్టలు, నువ్వులు, దీపాలు, ఉసిరిని దానం చేస్తే ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయట. కార్తీక మాసంలో ఇలా చేయడం వల్ల భక్తులకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందట. కార్తీక మాసంలో విష్ణుమూర్తి రూపమైన శాలిగ్రామాన్ని పూజిస్తే కూడా ప్రత్యేకమైన ప్రయోజనాలు కలుగుతాయట. ఈ మాసంలో తెలిసి తెలియకుండా కూడా కొన్ని రకాల తప్పులు చేయకూడదని పండితులు చెబుతున్నారు. అలాగే కొన్ని రకాల నియమాలు కూడా పాటించాలని చెబుతున్నారు.
అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. అలాగే పవిత్రమైన నదిలో స్నానం చేస్తే భక్తుల పాపాలన్నీ తొలగిపోతాయట. కాబట్టి నది స్నానం చేస్తే పాపాలన్నీ కడిగి మోక్షం ప్రసాదిస్తుందని నమ్ముతారు. కార్తీక మాసంలో తులసి పూజకు విశేషమైన ప్రాముఖ్యత ఉంది. అందుకే ప్రతిరోజు తులసి మొక్క దగ్గర దీపం ఉంచి ప్రదక్షిణలు చేయాలని చెబుతుంటారు. కార్తీక మాసంలో చేయకూడని పనులు ఏమిటంటే, కార్తీక మాసం ఎంత పవిత్రమైనదో అందరికీ తెలుసు. కార్తీక మాసం మొదలవ్వగానే అందరూ తెల్లవారుజామునే లేవడం, పూజలు చేయడం, తులసి మొక్కను పూజించడం విధిగా చేస్తారు. ఈ మాసంలో కొన్ని పనులు చేయకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ మాసంలో నేలపై పడుకోవడం ప్రయోజకరంగా ఉంటుందని చెప్తారు. అలాగే ఈ మాసంలో శరీరం, మనసు పరిశుభ్రతపై ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. ఈ మాసంలో ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసాహారం వంటి తామసిక ఆహారాలను తీసుకోకపోవడమే మంచిదని చెబుతూ ఉంటారు. మద్యం, మాంసం జోలికి పోకూడదు. ఎవ్వరికి ద్రోహం చేయకూడదు. పాపపు ఆలోచనలు చేయకూడదు. దైవ దూషణ చేయకూడదు. దీపారాధనకు తప్ప నువ్వుల నూనె ఇంకా దేనికి ఉపయోగించకూడదు. మినుములు తినకూడదు. కార్తీక వ్రతం పాటించేవారు ఆ వ్రతం చెయ్యని వారి చేతి వంట తినకూడదు. ఈ విధంగా కార్తీక మాసంలో శ్రద్ధగా, భక్తి శ్రద్ధలతో ఆ పరమశివుణ్ణి ఆరాధించి ఆయన యొక్క ఆశీర్వాదాన్ని పొందుదాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.